Praise the Lord. Good morning అండి. ప్రతి కలిసి దేవుని వాగ్దానం చదువుకుందాం. యాకోబు పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం. ప్రభు రాక సమీపంగా ఉన్నది కనుక మీరు ఓపిక కలిగి ఉండండి. ప్రభు రాకడ సమీపంగా ఉంది. దేవుని యొక్క వాక్యము లేఖనాలు తేటగా తెలియచేస్తున్నది. మన చుట్టూ జరుగుతున్న సంఘటన కూడా అంతే. మనుషుల్లో ప్రేమ చల్లారిపోయింది, అక్రమం విస్తరించిందండి. ఎక్కడ చూసిన అన్యాయాలు, అక్రమాలు, పాపిష్టి కార్యాలు మనము నమ్మలేకపోతున్నాం. మనం వినని సంగతులు వింటున్నాం. భయంకరమైన యుద్ధాలు, కరువులు, తెగుళ్ళు వస్తున్నది. ఇది ఆయన రాకడ సమీపంగా ఉందని. కనుక ఈ సమయంలో దేవుని బిడ్డలకి కొంత శ్రమలు వస్తున్నది, కొంత అవమానాలు వస్తుంది, కొన్ని ఇబ్బందులు ఎదురవుతున్నది. అయితే ఈ టైంలో విసుక్కోకండి. అయ్యో నాకే ఎందుకు శ్రమ ప్రభువా, నన్నే ఎందుకు నైనా ఇబ్బంది పెడుతున్నావయ్యా, నన్ను తీసుకోకనైనా, నాకు ఎన్ని కష్టాలు ఎందుకు కష్టాలు ఇన్ని కష్టాలు ఎందుకే పెడుతున్నావు అని దయచేసి విసుక్కోకండి. కొన్ని శ్రమలు వస్తుంది, ఓపిక కలిగి ప్రార్థించాలి. ఆయన రాకడ కొరకు ఎదురు చూడాలి. మీ కుటుంబ సభ్యుల్ని రాకడికి సిద్ధపరచాలి. అనేక మందిని మనం వెలుగుతూ ఇతరులను వెలిగించాలి. మనం ప్రార్థిస్తూ ఇతరులు ప్రార్థించేటట్టు చేయాలి. మనము పరిశుద్ధంగా ఉంటే ఇతరులు పరిశుద్ధంలోకి నడిపించాలి. మనము దేవుని రాకడికి సిద్ధపడాలి. అట్టి కృప మనందరికీ దేవుడు దయచేయును గాక. రండి కలిసి దేవుని ప్రార్థించేద్దాం. మహాగణుడ, పరిశుద్ధుడే, ఉదయకాలన వాగ్దానం బిడ్డల మీద నీ ఆశీర్వాదాన్ని కుమ్మరించండి. చదువుతున్న బిడ్డల మీద నీ కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. మెయిన్ నైనా అయా ప్రభా, గ్రూప్ టూ అయినా పరీక్షలకు సిద్ధమైన బిడ్డలను కూడా జ్ఞాపకం చేసుకుని గ్రూప్ వన్ ఎగ్జామ్ రాస్తూ రాసినటువంటి బిడ్డలకు కూడా అయా మంచి ఉద్యోగాలు దయచిన ప్రభా. ఎదుగోనైనా ప్రతి అయా రోడ్డు మీద ప్రయాణం చేసే బిడ్డలకి క్షేమం దయచేయండి. అయినా ఇప్పుడు అనారోగ్యంతో హాస్పిటల్లో ఉన్న బిడ్డల్ని యేసు నామములో వారిని స్వస్థపరచండి. ప్రతి బలహీనత నుంచి, ప్రతి అనారోగ్యం నుంచి, కోమా స్టేజ్లో ఉన్న వారిని బ్రతికించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.